హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు మరొక గుడ్ న్యూస్. ఈ రూల్ మీకు తెలుసా? లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియో ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మీకు పిఎఫ్ అకౌంట్ ఉందా? రెగ్యులర్గా పిఎఫ్ డబ్బులు కట్ అవుతున్నాయా? అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాల్సిందే. ఉచితంగానే ఏడు లక్షల బెనిఫిట్ పొందవచ్చు. EPFO అకౌంట్ ఉందా? ప్రతి నెల మీ జీతంతో పిఎఫ్ కట్ అవుతుందా? అయితే మీకు సుమారు ఏడు లక్షల వరకు కవరేజీ కవరేజీని అందిస్తుంది. ఈ బీమా పొందడానికి సభ్యులు ఎలాంటి ప్రీమియం మొత్తాన్ని చెల్లించవలసిన అవసరం లేదు. EPFO నెలవారీ జీతం పొందే ఉద్యోగులు వారి ప్రయోజనం కోసం అనేక ప్రయోజనాలను అందిస్తుంది. అత్యంత ముఖ్యమైన ఆఫర్ ఉద్యోగుల డిపాజిట్ లింక్ ఇన్సూరెన్స్ ఈడిఎల్ఐ. కనీస వేతనం ఒక లక్ష యాభై వేల కంటే ఎక్కువ ఉన్నవారు గరిష్టంగా ఆరు లక్షల రూపాయల వరకు బీమా ప్రయోజనం పొందవచ్చు. ఈ ప్రోగ్రాం లక్షణాలు, దాన్ని ఎలా పొందాలో గుర్తించి మరింత తెలుసుకోండి. EPFO సభ్యులు ఈ బీమా కోసం ఎలాంటి ప్రీమియం చెల్లించవలసిన అవసరం లేదు. అందుకున్న మొత్తం EPFO సభ్యుల పన్నెండు నెలల జీతం కంటే ముప్పై ఐదు రెట్లు. ఈ పథకం కింద బోనస్ మొత్తం లక్ష యాభై వేలు ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటి నుండి లక్ష డెబ్బై ఐదు లక్ష డెబ్బై ఐదు వేలకు పెంచబడింది. EPFO ఉద్యోగులందరూ ఏడు లక్షలు పొందలేరు. కింది ఫార్ములా ప్రకారం మొత్తం లెక్కించబడుతుంది. గత పన్నెండు నెలల ప్రాథమిక జీ గత పన్నెండు నెలల ప్రాథమిక జీతం డిఏ ఆధారంగా బీమా మొత్తం లెక్కించబడుతుంది. హామీ మొత్తం వారి చివరి ప్రాథమిక జీతం డిఏ కంటే ముప్పై ఐదు రెట్లు ఉంటుంది. ఇది కాకుండా EPFO సభ్యులకు లక్ష డెబ్బై ఐదు వేల వరకు బోనస్ మొత్తం కూడా ఇవ్వబడుతుంది. ఉదాహరణకు ఒక ఉద్యోగి గత పన్నెండు నెలల ప్రాథమిక జీతం ప్లస్ డిఏ పదిహేను వేలు అయితే బీమా క్లెయిమ్ మొత్తం ముప్పై ఐదు ఇంటూ పదిహేను వేలు ప్లస్ లక్ష డెబ్బై ఐదు వేలు ఏడు లక్షలు అవుతుంది. EPFO సభ్యుడు మరణించినప్పుడు అతని నామినీ లేదా వారసుడు బీమా మొత్తాన్ని పొందవచ్చు. నామినేట్ చేయబడిన నామినీ వయసు పద్దెనిమిది సంవత్సరాల నుండి ఉండాలి. అతను తక్కువ వయసు ఉన్నట్లయితే అతని తరపున అతని తల్లిదండ్రులు ఆ మొత్తాన్ని పొందవచ్చు. దీనికి మరణ ధృవీకరణ పత్రం, వారసత్వ ధృవీకరణ పత్రం వంటి పత్రాలు అవసరం. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.